నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. Queen Events ఆధ్వర్యంలో శ్రావణలక్ష్మి పేరుతో సాంప్రదాయ ర్యాంప్ వాక్ విశాఖ వాసులను ఆకట్టుకునేందుకు రెడీ అయింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయ విలువలను తెలిపే దిశగా ఫ్యాషన్ షో ఉండబోతుందని క్వీన్ ఈవెంట్ నిర్వాహకులు ఉషా తెలిపారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఒరిస్సా నుంచి వచ్చే పార్టిసిపెంట్స్ సాంప్రదాయ చీరకట్టుతో ఈ ఈవెంట్లో ఆకట్టుకోనున్నారు. ఈ ఫ్యాషన్ షోపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని వెల్లిబుచ్చే విధంగా క్వీన్స్ ఈవెంట్ ఆధ్వర్యంలో శ్రావణ లక్ష్మి ఫ్యాషన్ షో అయితే ప్రతి ఏడాది నిర్వహిస్తుంటారు. అయితే 5th edition ఈసారి జూలైలో ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఆ వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, ఎప్పుడు మీ సాంప్రదాయాలు భారతీయ సంస్కృతి తెలియపరిచే విధంగా మీరు శ్రావణ లక్ష్మి కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఇది ఎప్పుడు జరగబోతుంది ఈ ఏడాది?
ఇది మనకి ఈ సంవత్సరం జూలై 20th చేయబోతున్నామండి. ఎందుకంటే ఈసారి మనకి శ్రావణ మాసం కొంచెం ముందుగానే వచ్చేసింది. జూలై 25th శ్రావణం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఒక 5 రోజులు ముందుగానే శ్రావణ లక్ష్మి ఈవెంట్ అనేది చేయబోతున్నాము. ఇందులో పర్టికులర్గా ఏంటంటే మిస్ మిస్సెస్ కేటగిరీస్ తీసుకుంటాము. ఫ్యాషన్ షో అనే దానికన్నా కూడా మన సాంప్రదాయాలు ఎలా కనిపిస్తుంది, మన కట్టుబట్టు ఏంటనేది తెలియజేసే విధంగా మనం అనేది చేపిస్తాం. ఇందులో భాగంగా ఏంటంటే వాళ్ళ యొక్క టాలెంట్స్ ఏమైతే ఉన్నాయో, వాళ్ళు క్లాసికల్ కానివ్వండి, వెస్ట్రన్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, వాళ్ళు ఎటువంటి టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకున్న ఒక మంచి వేదిక ఇది. దాంతో పాటుగా ఒక వాళ్ళకి ఇంకొక రౌండ్, ఒక వాక్ రౌండ్ ఉంటది. అది కూడా ఏంటంటే మన పూజలకు సంబంధించింది ఏదో ఒక ఐటమ్ తీసుకుని వాక్ చేస్తారు. అలానే థర్డ్ రౌండ్ వచ్చేసరికి వాళ్ళకి క్వశ్చనరీ వేస్తాం. అది కూడా ఏంటంటే మనకి మన పూజలు అంటే ఏంటి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి ఏంటని దాని మీద మేము క్వశ్చన్ అనేది జడ్జెస్ చేయడం జరుగుతుంది. ఈ మూడు భాగాల్లో ఎవరైతే మంచి మార్క్స్ అనేది సాధిస్తారో వాళ్ళు విన్నర్స్ గా నిల్చుంటారు. ఇందులో విన్నర్ అయిన వాళ్ళకి ఏంటంటే మన శ్రావణ లక్ష్మి అనే కాన్సెప్ట్ కి తగ్గట్టుగా మన శ్రావణ లక్ష్మి అమ్మవారి రూప్ అనేది గోల్డ్ కాయిన్ అనేది ఇవ్వబోతున్నాము. దాంతోపాటు పూజకి అవసరమైన పసుపు కుంకాలు చీర అనేది మన సాంప్రదాయబద్ధంగా మన ఆడపిల్లకి ఏ విధంగా అయితే ఇస్తామో ఈవెంట్ లో కూడా అంతే. మన ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లకి మనం అలా ఇచ్చి పంపిస్తామండి. ఇందులో ఈ పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి అయిన వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎటువంటి రూల్స్ అనేవి ఏమి ఉండదు. అది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగే ఉంటుంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి పార్టిసిపేట్ చేయాలనుకుంటే బ్రోచర్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇవ్వచ్చు.
అంటే చాలా ఫ్యాషన్ షోలు ఉంటాయి, వాటికి మనకున్న డిఫరెన్స్ ఏంటి? జనరల్గా ఫ్యాషన్ షో అనగానే డ్రెస్ చేంజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు టోటల్గా ట్రెడిషనల్ సంబంధించి ఫ్యాషన్ షో వాక్ చేయబోతున్నారు, దానికి వీటికి మనకి ఉన్న వ్యత్యాసం ఏంటి?
దానికి మనకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఫ్యాషన్ షో అనేసరికి మనలో ఒక నెగిటివ్ మార్క్ అనేది ఉంది. ఆ ఫ్యాషన్ షో అంటే అమ్మాయిలు చిన్న చిన్న బట్టలు వేసుకొని ర్యాంప్ మీద షో చేస్తారు అనేది అందరికీ తెలిసిన విషయం. బట్ మనం దాన్ని కొంచెం భిన్నంగా, అది కాదు ఫ్యాషన్ అంటే, మనం ఒక చీరకట్టులో కూడా మన ట్రెండ్ని చూపించవచ్చు, మన పద్ధతిని, మన స్టైల్ని, మన హుందాతనం ఒక చీరకట్టులో కూడా మనం నిరూపించవచ్చు అనే విధంగా మనం ఈవెంట్ అనేది చేయబోతున్నాము. మన చీరకున్న గొప్పతనం ఏంటి, మన ఆడపిల్లలు ఎలా కనిపించాలి అంటే, ఈ రోజు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అమ్మమ్మలు నాన్నమ్మలు, అదే అమ్మాయి ఆ మనవరాలు జీన్ వేసుకుని వస్తే నచ్చరు, అదే లంగావాణి కడితే నా అమ్మ నా బంగారం అంటారు. సో అదే విధంగా మన స్టేజ్ మీద కూడా పిల్లల్ని ఎప్పుడు చూడని విధంగా మనం చూపిస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే నాకు అలాంటి కాంప్లిమెంట్స్ చాలా వచ్చాయి. మా మనవరాలు ఎప్పుడు జుత్తు ఎరబోసుకొని చూసాము, లేదంటే జీన్స్ లో చూసాము, ఈరోజు లక్ష్మీదేవిలా కనిపిస్తుంది అనే కాంప్లిమెంట్స్ వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మల వల్ల మాకు వచ్చాయి. సో అదే విధంగా పిల్లలు ట్రెండ్కి తగ్గట్టు ట్రెండ్ చేయండి, ప్రాబ్లం అయితే లేదు. బట్ మన భారతీయ సంస్కృతిని ఎప్పటికీ మర్చిపోకూడదు. రేపు తరానికి చీరంటే ఏంటి, లంగవాణి ఏంటి అనేది మాత్రం తెలియకుండా ఉండకూడదు అనే దాని మీద నేను ఇది చేస్తున్నాను. సో రేపొద్దున వీళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి చెప్పాలి కాబట్టి.
సీజన్ 4 వరకు సక్సెస్ఫుల్ నడిచింది, సీజన్ 5 సో ఎవరైనా మిమ్మల్ని దీంట్లో పార్టిసిపేట్ చేయాలంటే ఏ విధంగా మిమ్మల్ని సంప్రదించాలి?
బ్రోచర్ అనేది మనం రిలీజ్ చేసాం కదండి. సో దాని మీద నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ అంటే వాళ్ళ యొక్క ట్రెడిషనల్ లుక్లో ఒక ఫోటో అండ్ వాళ్ళ నేమ్ వేసి పంపిస్తే సరిపోతుంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది పార్టిసిపేట్ చేయడం కానీ, లేదా ఈరోజు ఫ్యాషన్స్ ట్రెండింగ్ అంతా నడుస్తున్న నేపథ్యంలో ఇది డిఫరెంట్ వే. జనరల్గా అందరూ వేరే ఫ్యాషన్ షో వచ్చేప్పటికి డ్రెస్ చేంజ్ డిఫరెంట్, దీనికి వచ్చి ట్రెడిషనల్ వాకింగ్ అంతా ఉండబోతుంది. సో మీరు పార్టిసిపేట్ చేసే ఆసక్తిగా ఉన్నారు కాబట్టి ఎలా ఫీల్ అవుతుంది?
నేను ఆబ్వియస్లీ చాలా హ్యాపీగానే ఉంది. Because చాలా ప్రోత్సహిస్తున్నారు, అంటే మళ్ళీ మన రూట్స్ని గుర్తు చేస్తున్నారు ఈ క్వీన్ ఈవెంట్స్లో ఏదైనా సరే. ఎస్పెషలీ శ్రావణ లక్ష్మి అంటే, శ్రావణ మాసం అంటే ఆ కట్టు, ఆ బొట్టు, ఆ పూజలు, లక్ష్మీదేవి లాగా తయారవ్వాలి ప్రతి ఆడపిల్ల. కానీ మ్యామ్ చెప్పినట్టే అసలు ఎవ్వరు అంటే చాలా మటుకు ఇప్పుడు జనరేషన్ ఏంటంటే మర్చిపోతున్నారు, పద్ధతులు ఏంటనేవి తెలియదు బేసిక్లీ. సో ఇప్పుడు ఈ విధంగా అయినా వాళ్ళకి గుర్తు చేసి వాళ్ళకి ప్రోత్సహించినట్టు ఉంటుంది. ఈ జనరేషన్కి వచ్చే తరాలకు కూడా ఎలా రెడీ అవ్వాలి, ఎలా ప్రెజెంటబుల్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి బేసిక్లీ. సో అదే మన పూర్వీకులు అదే చెప్పారు, ఇప్పుడు మనం కూడా అదే చెప్పాలి, అలాగే ముందుకు కొనసాగాలి.
మీరు చెప్పిన ఫ్యాషన్ రంగం అంటే చిన్న చూపు, పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయలేని తరుణంలో ఇది ఒక డిఫరెంట్ వే, మన భారతీయ సంస్కృతిని తెలియజేస్తూ ఒక డిఫరెంట్ షో నడబోతున్నారు. సో దీంట్లో పార్టిసిపేట్ చేయనందుకు మీరు ఎలా ఫీల్ అవుతారు?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా వరకు భయపడుతున్నారు ఇలా మోడర్న్ ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయాలి అంటే. ఎందుకంటే చాలా వరకు అందరూ వెస్టర్న్ కల్చర్నే ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి. బట్ అలాగని మన రూట్స్ని మనం మర్చిపోవాలి అని ఎక్కడ లేదు. మన రూట్స్ని మనం ఇంకా అప్గ్రేడ్ చేస్తూ, ఇంకా ఏ లెవెల్లో అందరికీ చెప్తూ కూడా మనం వెస్టర్న్ కల్చర్ని ఇంకా ఫాలో అవ్వచ్చు. అండ్ ఆ టైంలో ఇలా ఒక ట్రెడిషనల్ షో అనేది నాకు తెలిసింది. ఇలా ఒక ట్రెడిషనల్గా కూడా ఒక కాంటెస్ట్ ఉంది, మన ట్రెడిషనల్ రూట్స్ని ఇంకా బాగా అందరికీ తెలియజేసేలాగా, మర్చిపోకుండా అందరూ గర్వపడేలాగా ఒక షోని మ్యామ్ పైకి తీసుకొచ్చారు. అండ్ దాని ద్వారా చాలా మంది ఆడపిల్లలకి they feel so safe. ఎందుకంటే వెస్టర్న్ దానిలోనే కాదు, ట్రెడిషనల్లో కూడా అమ్మాయిలు పార్టిసిపేట్ చేయొచ్చు, మంచి బూస్టప్ వస్తుంది వాళ్ళకి and they can be still more popular. దాని ద్వారా కూడా మనకి చాలా వేస్ ఉన్నాయని చెప్పి వస్తుంది. అండ్ ఇలాంటి ఒక ట్రెడిషనల్ షో కూడా అందరూ కండక్ట్ చేయడం మనకి కావాలి ఈ రోజుల్లో.
ఇది చూస్తున్నాం కదా, ఏదైతే జూలై 20న విశాఖ వేదికగా క్వీన్స్ ఈవెంట్ ఆధ్వర్యంలో ఉషారాణి ఆధ్వర్యంలో ఏదైతే శ్రావణ లక్ష్మి పేరిట మన భారతీయ సంస్కృతి కల్చర్ను భారతదేశం మొత్తం చాటి చెప్పే దిశగా ఆ ఫ్యాషన్ రంగంలో వినూత్న రీతిలో గత 4 సీజన్లో కూడా సక్సెస్ఫుల్గా నడిచింది. ఇప్పుడు సీజన్ 5 మరొకసారి ముందుకు తెచ్చేందుకు ఆమె సిద్ధపడుతున్నారు. అయితే దీంట్లో ఎవరు పార్టిసిపేట్ చేయాలన్నా కూడా క్వీన్స్ ఈవెంట్ సంబంధిస్తే ఖచ్చితంగా మన భారతీయ సంస్కృతిని, మన భారతీయ చరిత్రని చాటి చెప్పే దిశగా ఆ ఫ్యాషన్ రంగులో వినూత్న రీతిలో ఒక ఫ్యాషన్ షో ఉండబోతున్న మనతో పాటు నిర్వాహకులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. పర్సన్ కనీసం దుర్గప్రసాద్, Mega9 TV, Visakhapatnam.